Delhi లో బాంబు పేలుడు దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. రాష్ట్రపతి, ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు ఉండే Delhi లో పేలుళ్లు జరగడంతో ఆందోళన వ్యక్తమవుతోంది. అనుమానితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఇప్పటి వరకు 13 మంది మృతి చెందారు. ఇది మరింత పెరిగే అవకాశం ఉంది. హస్తినలో పేలుళ్లు ఎప్పుడెప్పుడు జరిగాయి? ఎంతమంది మృతి చెందారు? దేశ రాజధాని Delhi లో పేలుళ్లు కలకలం రేపాయి. ఎర్రకోట సమీపంలో నిలిపి ఉంచిన కార్లలో పేలుడు సంభవించింది. ఈ ఘటనలో 13 మంది మృతి చెందారు. ఈ పేలుడు ధాటికి అనేక మంది తీవ్రంగా గాయపడ్డారు. గేట్ నెంబర్ 1 మెట్రో స్టేషన్ వద్ద జరిగిన ఈ ఘటనలో అనేక వాహనాలకు మంటలు అంటుకుని దగ్ధమయ్యాయి. భారీ శబ్దాలతో అక్కడి వారు వణికిపోయారు. పేలుడు శబ్దం కొన్ని కిలోమీటర్ల దూరంలోని ఐటీఓ వరకు వినపడింది. 25కు పైగా అగ్నిమాపక వాహనాలు మంటలను ఆర్పేశాయి. గత 30 ఏళ్లలో అనేక పేలుళ్లు జరిగాయి. ఎంతో మంది అమాయకులు పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. వందల మంది క్షతగాత్రులయ్యారు. 3 దశాబ్దాల్లో 3 సార్లు ఎర్రకోట వద్ద పేలుళ్లు జరిగాయి. 1997, 2005, 2008లోనూ పేలుళ్లు జరిగాయి. 97లో 2 పర్యాయాలు పేలుళ్లు సంభవించాయి. 97 జనవరి 9న ఐటీఓ వద్ద Delhi పోలీస్ హెడ్ క్వార్టర్స్ ఎదురుగా జరిగిన బాంబు పేలుడులో 50 మంది గాయపడ్డారు. అదేడాది నవంబర్ 30న ఎర్రకోట ప్రాంతంలో జరిగిన జంట పేలుళ్లలో 3 మరణించగా 70 మంది గాయాల పాలయ్యారు. 2005లో వరుసగా పేలుడు సంభవించాయి. అక్టోబర్ 29న సాయంత్రం 5:38 నుంచి 6:05 వరకు పేలుళ్లు చోటు చేసుకున్నాయి. సరోజినీ నగర్, పహార్గంజ్ మార్కెట్లలో గోవిందపురి బస్సులో జరిగిన 3 పేలుళ్లలో 67 మందికి పైగా దుర్మరణం చెందారు. ఈ పేలుళ్లలో మొత్తం 100 మందికి పైగా గాయపడ్డారు. 2008 సెప్టెంబర్ 13న కన్నాట్ ప్లేస్, కరోల్బాగ్లోని గఫార్ మార్కెట్, గ్రేటర్ కైలాష్ 1 ప్రాంతాల్లో 45 నిమిషాల వ్యవధిలో 5 చోట్ల బ్లాస్టులు జరిగాయి. వరుస పేలుళ్లలో కనీసం 25 మంది మరణించారు. 100 మందికి పైగా గాయపడ్డారు. పేలుళ్లకు ముందు Delhi పోలీసులకు మెయిలొచ్చింది. దీనిపై స్పందించే లోపే జరగరాని నష్టం జరిగిపోయింది. భారీగా ప్రాణ నష్టం జరిగింది. అదే ఏడాది సెప్టెంబర్ 27న మొహరౌలి ఫ్లవర్ మార్కెట్లో జరిగిన బాంబు పేలుడులో 3 ప్రాణాలు కోల్పోయారు. ఇక తాజా పేలుడులో ఇప్పటి వరకు 13 మంది మృతి చెందారు. లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ ఆసుపత్రిలో 24 మంది క్షతగాత్రులు చికిత్స పొందుతున్నారు. గాయపడిన వారిలో మరికొందరి పరిస్థితి విషమంగా ఉండడంతో మృతుల సంఖ్య పెరిగే అవకాశాలున్నాయి. ఈ ఘటన వెనుక ఉగ్రవాద కోణం ఉందా లేదా మరేదైనా కారణమా అనే దానిపై భద్రతా సంస్థలు ఆరా తీస్తున్నాయి.